మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, ఒకవైపు చూస్తే 70 ఏళ్ళు పైచిలుకు ఆయన వయసు, ఇప్పటికీ కూడా యువకుల్లాగా ఈరోజు వరదల్లో వెళ్తూ అందరినీ పరామర్శిస్తూ నేనున్నానన్న ధైర్యాన్ని ఇస్తూ అలానే ఫండ్స్ కలెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇటు చూస్తే పవన్ కళ్యాణ్ గారు, ఈయన కూడా నేనేమీ తక్కువ కాదంటూ ఆయన గ్రామ పంచాయతీ శాఖకు సంబంధించిన ఆయన కాబట్టి 400 గ్రామాలకు పంచాయతీలకు 1,00,000 రూపాయలు చొప్పున ఇచ్చారు, 4 కోట్లు. అలానే సీఎం రిలీఫ్ ఫండ్ కి కోటి రూపాయలు ఇవ్వడం, తెలంగాణకు కూడా నేనున్నాను అంటూ ఆయన ఒక చేయూతను అందించారు. ఇక్కడ ఇంత జరుగుతుంటుంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, చూశారు, వెళ్ళారు. అందరూ విమర్శిస్తున్న తరువాత నేను కోటి రూపాయలు ప్రకటిస్తున్నాను అన్నారు. ఇచ్చింది లేదు, పెట్టింది లేదు, ఆయన పార్టీ తరపున ఇస్తున్నారా తెలియదు, కానీ ఇస్తాను అని చెప్పారు. అసలు ఎలా చూడాలంటే రిచెస్ట్ సీఎం ఎవరు అంటే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తారు ప్రతి ఒక్కరు. అంతటా ఆయన కోటి రూపాయలు ఎలా చూడాలి అసలు?
చాలా కీలకమైన అంశం ఇది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారనే కాదు, వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి కూడా, అంటే రాజశేఖర రెడ్డి గారు ఏదో తనని నమ్ముకున్న వాళ్ళకి సహాయ సహకారాలు చేసేవారు అని చెప్పని ఆయన ఒక మహాత్ముడిగా, మహనీయుడిగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు. కాకుంటే ఆయన వ్యక్తిగతంగా తన సొంత ఆస్తిపాస్తుల నుంచి సహాయ సహకారాలు అందించారా, లేదు పాలకుడిగా తనకు అవకాశం అధికారం దక్కిన తర్వాత ప్రభుత్వ వనరుల నుంచి సహాయ సహకారాలు అందించారా? ఇది చాలా కీలకం. నాకు గుర్తున్న వరకు రాజశేఖర రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేదు వారి కుటుంబ సభ్యులు ఇతరేతర వేరే ఇంకెవరైనా కానీ ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసో, లేదు ట్రస్ట్ ఏర్పాటు చేయకున్నా కూడా ఒక సామాజిక సేవా కార్యక్రమాల కోసం వారి సొంత డబ్బులు వెచ్చించి నిండు ఎండాకాలం ప్రజలందరూ దప్పికతోటి ఉన్నప్పుడు 10 మందికి మంచినీళ్ళు పోసే చలివేంద్రాన్ని ఏర్పాటు చేయంగా కూడా నేను ఎక్కడ చూడాల. వారికి చేతనైందల్లా ఏంటంటే, వారికి అధికారం దక్కిన తర్వాత ప్రభుత్వ వనరుల ద్వారా సంక్షేమ పథకాలు అమలు చేయటం, ఆ సంక్షేమ పథకాలకి వారి కుటుంబ సభ్యుల పేర్లు పెట్టుకోవటం, అంటే ఊరు పసుపు కుంకుమతో ఇంటి పేరంటం చేసుకోవటం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారైనా రాజశేఖర రెడ్డి గారైనా, ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు వారి పార్టీ నాయకులు ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారి పేర్లు పెట్టేవారు. అంటే వారి అధిష్టానం దగ్గర వారి లాయల్టీ రుజువు చేసుకోవడానికి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తన పేరు, తన తండ్రి పేరు ప్రతి ప్రభుత్వ కార్యక్రమానికి పేర్లు పెట్టుకుని రావటం, ప్రాంతాలకి పేర్లు పెట్టడం, ప్రాజెక్టులకి పేర్లు పెట్టడం, ఇంతే తప్ప మీరు ప్రస్తావించినట్టుగానే yes, being the richest chief minister, ఆయనేమి తన సొంత డబ్బులతోటి వాళ్ళ నాన్నగారి పేరిట ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి దాని ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహించిన దాఖలానే లేదు. వాళ్ళకి చేతనైందల్లా ఏంటంటే దక్కిన అధికారాన్ని అడ్డం పెట్టుకో, దాచుకో, దోచుకో, దోచుకో, దాచుకో, సంపద పెంచుకో, ఇదే తెలుసు. ఇదే సందర్భంలో పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన. పవన్ కళ్యాణ్ గారిని కూడా దశాబ్దన్నర కాలంగా చూస్తున్నాం మనం. ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావం నాటి నుంచి, ఇంకా మాట్లాడుకుంటే ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావానికి ముందే ఆయన కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని చెప్పని ఒక సంస్థను ఏర్పాటు చేసి దానికి తన రెక్కల కష్టార్జితాన్ని కోటి రూపాయల్ని ఆ సంస్థకి విరాళంగా ఇచ్చి సహాయ సహకారాలు అర్థించిన వారికి సహాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా, నా సొంత డబ్బు కోటి రూపాయలు ఈ సంస్థకి కేటాయించుతున్నా అని చెప్పని బహిరంగంగా ప్రకటించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. తర్వాత ఆయన తన జనసేన పార్టీ ఏర్పాటు చేసుకున్న తర్వాత కూడా 2019 ఎన్నికల్లో తాను పోటీ చేసిన 2 స్థానాల్లో ఓటమి చెందిన తర్వాత కూడా 2019-24 మధ్యకాలంలో రాష్ట్రంలో రాజకీయ పార్టీగా నాయకుడిగా తన గుర్తింపు గౌరవం కోసం పోరాడుతున్న సందర్భంలో కూడా ఆయన ప్రజలకు చేరువ కావడానికి ఆయన షార్ట్ కట్స్ ఎంచుకోలే. సమస్యల పట్ల స్పందించే సున్నితత్వం ఆయనకుంది కాబట్టి ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్న రైతు కుటుంబాలను ఆదుకోవాలి, ప్రభుత్వ పరంగా చేయాల్సిన సహాయ సహకారాలు ప్రభుత్వం చేయటం లేదు, ఆ కుటుంబాలు నైతిక స్థైర్యం కోల్పోతూ ఉన్నారు, ఇటువంటి కుటుంబాలని ఆదుకోవటం కోసం రాష్ట్ర రాజకీయాల్లో నాకు ఒక స్థానం కావాలి అనుకుంటున్న నేను స్పందించి తీరాలి అని చెప్పనే ఒక అంకిత భావంతో, ప్రజల పట్ల ప్రేమతో, ఆ కుటుంబాల పట్ల సానుభూతితో 30 కోట్ల రూపాయలు తన స్వార్జితాన్ని, తన రెక్కల కష్టాన్ని ఒక్కొక్క కుటుంబానికి 1,00,000 రూపాయలు చొప్పున 3,000 రైతు కుటుంబాలను ఆదుకున్నారు ఆయన.
అవును.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి చూసాం. వాళ్ళ నాన్నగారికి ఒక 5 ఏళ్ళు అధికారం దక్కింది, తనకు ఒక 5 ఏళ్ళు అధికారం దక్కింది. ఈ అధికారాన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఎక్కడి నుంచి ఎక్కడికి పెంచుకున్నారో చూసాం. అదే సందర్భంలో పవన్ కళ్యాణ్ గారిని చూస్తూ ఉన్నాం మనం. ఈయన రెక్కల కష్టాంతో సంపాదించుకున్న డబ్బుల్ని ఈ రకమైన విరాళాలతోటి ప్రజలను ఆదుకోవటానికి, ఆ కుటుంబాలకి భరోసా నింపడానికి ఖర్చు పెడతా ఉన్నారు. ఇప్పుడు కూడా ప్రకృతి వైపరీత్యాలు సంభవించింది వాస్తవం.
ఉభయ తెలుగు రాష్ట్రాలు అతలాకుతలం అయిపోయింది వాస్తవం. లక్షలాది మంది ప్రజలు ఇవాళ బాధితులుగా మారింది వాస్తవం. ఇటువంటి పరిస్థితుల్లో తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి ఇరు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్లకి ఒక్కొక్క కోటి రూపాయలు ఆయన విరాళం ప్రకటించారు. చాలామంది సీనియర్ హీరోలు చెరొక 50 లక్షలు ఇస్తా ఉన్నారు. ప్రభాస్ ఒక్కరే చెరొక కోటి రూపాయలు ఇచ్చారు సినిమా పరిశ్రమ నుంచి.
అవును
ఇవాళ ప్రభాస్ స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు కూడా చెరొక కోటి రూపాయలు ఇచ్చారు.
అవును
అక్కడతో గమ్మున ఉండొచ్చు ఆయన. కానీ పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్గా, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి మంత్రిగా పంచాయతీల నిస్సహాయ స్థితి చూసిన తర్వాత ఇప్పుడు ఈ వరద ముంపు బారిన పడ్డ ఈ అధిక వర్షాలతోటి, అతివృష్టితోటి చాలా పంచాయతీలు ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్న సందర్భంలో ఈ ముప్పు కూడా వచ్చి మీద పడేటప్పటికి ఆ పంచాయతీలలో వారికి కొంత ఆర్థిక పరిపుష్టి కల్పించాలనే ఉద్దేశంతో, వారు స్వయంగా అక్కడ ఏదో ఒక ఖర్చుకు వాడుకుంటారనే ఉద్దేశంతో 400 పంచాయతీలకి ఒక్కొక్క పంచాయతీకి 1,00,000 రూపాయలు చొప్పున 4 కోట్ల రూపాయలు తన సొంత డబ్బు విరాళం ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకోవడం అనేది 100కి 100 పాళ్ళు ఆహ్వానించదగ్గ వ్యవహారమే.
అవును
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిది పెట్టే చెయ్యి అనేది మనకి దశాబ్దంన్నర కాలంగా ప్రూవ్ అయిపోయింది.
అవును.
ఆయన ఏం రాజకీయ నేపథ్యం లేదు, పదవులు చేసిన నేపథ్యం లేదు. ఇప్పుడే కొత్తగా 3 నెలలు కూడా కాలా ఇంకా ఆయన మొట్టమొదటిగా చట్టసభకి ఎన్నికయ్యి ఇవాళ మంత్రిగా బాధ్యతలు చేపట్టి ఇంకా 3 నెలలు కూడా కాలేదు. కానీ ఈలోగానే పోనీ ఆయన మీదేమి ఆస్తుల ఆక్రమణకు పాల్పడ్డట్టు, అక్రమ మైనింగ్ పాల్పడ్డట్టు, కుంభకోణాలు చేసిన చరిత్ర లేదు ఆయనకి. ఆయన దగ్గరున్న ప్రతి పైసా ఆయన రెక్కల కష్టంతో సంపాదించుకున్న క్లీన్ మనీ. అటువంటి క్లీన్ మనీని కూడా నా వెనక నాకు కుటుంబం ఉంది, నా బిడ్డలు ఉన్నారు, వాళ్ళ సౌఖ్యంగా చూసుకోవాలి అని చెప్పని ఆలోచన చేయకుండా ఈ రకంగా వితరణకి సాహసించడం అనేది అది ఆయన ఉదారత్వాన్ని చాటి చెబుతుంది, ఆయన పెద్ద మనసును చాటి చెబుతూ ఉంది. ఆయనది పెట్టే చెయ్యి అని చెప్పని 1కి 4 సార్లు నిర్ధారణ అయింది. అదే సందర్భంలో ఇవన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిలో కూడా కొంత మొట్టమొదటిసారిగా తాను కూడా స్పందించి తీరాల్సిన పరిస్థితి. ఒక రాజకీయ పార్టీ అధినేతగా, అదే ప్రజలతో మమేకమై ఉండాల్సిన నాయకుడిగా ఇప్పటి వరకు ఎప్పుడూ ఎక్కడ ఏ సందర్భంలో ఒక రూపాయి కూడా విరాళం ఇచ్చే నేపథ్యం లేకున్నా మొట్టమొదటిసారిగా తన వైపు నుంచి కూడా కోటి రూపాయలు విరాళం ఇస్తాను అని చెప్పని ప్రకటించారు. కానీ ఆ విరాళాన్ని ప్రభుత్వానికి ఇస్తానా, తన పార్టీ శ్రేణుల ద్వారా ఖర్చు పెడతానా, లేదు ఇంకే రూపంగా అయినా సహాయ సహకారాలు అందిస్తాననేది అయితే ఇప్పటివరకు స్పష్టత లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు చేసి ప్రకటించడంతో చేసేశారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం ప్రకటనకే పరిమితం అయింది. ఇప్పటికి ఆచరణ రూపంగా ఆయన వైపు నుంచి ఏ స్థాయిలో సహాయ సహకారాలు ఎవరికి ఎప్పుడు ఎక్కడ చేయబోతున్నారనే స్పష్టమైన నిర్ధారణ అయితే లేదు. కాబట్టి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి వైఖరి, ఆయన ఆ స్పందించే గుణం ప్రూవెన్ ఫ్యాక్టర్. జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిగా 1 కోటి రూపాయలు ఇస్తాను అనగానే ఇందుకే ఈ రకమైన వరదలు వచ్చినాయా, ఇంత ప్రకృతి వైపరీత్యాలు వస్తున్నాయా, మొన్న 50 సంవత్సరాల తర్వాత విజయవాడకి ఇంత వర్షాలు వచ్చినాయా, కృష్ణానదికి 1903 తర్వాత ఇంత వరద జగన్మోహన్ రెడ్డి గారిలో ఇంత దాతృత్వం కలగటం వల్లే వచ్చిందా అని చెప్పని ప్రజలు కూడా ఆశ్చర్యపోతున్నారు, వాళ్ళ శ్రేణులు కూడా విస్తుపోతా ఉన్నారు.
ఓకే.
కాకుంటే మరి ఆ కోటి రూపాయలు ఎప్పుడు ఇస్తారనేది అయితే స్పష్టత లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న స్తోమత రీత్యా చూసుకుంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి స్థాయికి ఆయన 6 కోట్ల రూపాయలు విరాళం ఇవ్వడానికి ముందుకు వస్తే ఒక 100 కోట్లైనా ఇవ్వగలిగే సామర్థ్యం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది.
అవును.
ఆయన కోటి రూపాయలకి వేయటం అని అంటేనే సహజంగానే కొంచెం ఆశ్చర్యచకితులుగా ఉంది ప్రజలకు కూడా. పిల్లికి బెచ్చమైన వాళ్ళు మొట్టమొదటిగా 1 కోటి అయినా ఇస్తానన్నారులే అని చెప్పని ఎదురు చూస్తూ ఉన్నారు.
Right, thank you so much sir.